ఓం శ్రీ మాత్రే నమః. అభిరామ భట్టు అనే దేవి ఉపాసకుడు ఏ దేవతని ఏ మార్గాన పూజించినా సిరి సంపదలు సుఖ సంతోషాలు లభిస్తాయో వివరించారు. శక్తి ఉపాసనలో దేవి అనుగ్రహం పొందడానికి పలు రూపాలలో ఒకే దేవిని పూజిస్తారు. విద్యాదేవి రూపాన ఆరాధిస్తే విద్య లభిస్తుంది. ఆ క్రమంలో సంపదలిచ్చే రూపం లక్ష్మీదేవి రూపం. ఆది పరాశక్తి లక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తే సంపదలు ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవిని సాయంకాల సమయంలో ఆరాధించడం శుభప్రదం. పుష్పాలలో తామర పుష్పాన్ని నైవేద్యంగా పాలను, పాల పాయసాన్ని సమర్పించి పూజించాలి. లక్ష్మీదేవి బీజమంత్రం శ్రీం లక్ష్మీదేవి ధ్యానవర్ణం ఎరుపు, పద్మాసినియై అభయహస్తం రెండు హస్తాలతో తామర పువ్వులు ధరించి శ్రీచక్రం మధ్యన ముక్కోణంలో దేవిని అధిష్ఠింపచేసి భక్తితో ధ్యానించాలి అని మంత్రావధానం వివరిస్తున్నది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అనే మంత్రానికి ముందు ఓం శ్రీం చేర్చి జపించాలి. ఈ దేవి ఏ హృదయంలో భక్తితో ధ్యానించబడుతుందో వారందరికీ నమోవాకములు ధనమునిచ్చే లక్ష్మీ రూపంలోని అభిరామి దేవి.